Hello all, welcome back to my channel Telangana Ruchulu. So ఈరోజు ఏంటి మా స్పెషల్?
ఈరోజు వచ్చేసి దొండకాయ బూందీ ఫ్రై, బూందీ దొండకాయ ఫ్రై రెండు ఎట్లా అనుకోవచ్చు. ఇప్పుడు అది చేస్తున్నాను, ఆల్రెడీ స్టార్ట్ చేశాను స్టార్ట్ చేశాను ఇదిగోండి.
దొండకాయ బూందీ ఫ్రై. ఆయిల్ వేసుకున్నాము.
ఒకసారి అయితే టమాటా చారు అయిపోయింది,
సో దీని కాంబినేషన్ అనమాట.
చారు అయిపోయింది. ఇప్పుడు ఇది ఫ్రై చేస్తున్నాను.
సో ఫ్రై కాబట్టి కొంచెం పొడుగ్గా కట్ చేసుకున్నాం దొండకాయ బూందీ. సో ఇందులో అయితే యాజ్ యూజువల్ ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, కొంచెం శనగపప్పు, వెల్లుల్లిపాయ వేసుకుంటాం.
ఇదిగోండి కొంచెం శనగపప్పు,
అండ్ దీంట్లోనే ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి అండ్ జీలకర్ర ఆవాలు. సింపుల్గా అయిపోద్దామా? సో బెండకాయ బూందీ ఎక్కువ చేసుకుంటుంటారు కదా, సో అలానే ఇది దొండకాయ బూందీ అన్నమాట.
అంటే ఇప్పటికిప్పుడే దొండకాయలో మార్పులు చేర్పులు జరిగినాయి అనమాట. దాన్ని పచ్చడి అనుకున్నాం.
యాక్చువల్లీ ఇది పచ్చడికి, బట్ ఇది ఫ్రై అయిపోతుంది ఈరోజు.
అంటే నిన్న క్యాబేజీ ఫ్రై చేసినాం, నైట్ క్యాబేజీను క్యారెట్ ఫ్రై చేసినాం, అది చాలా ఉంది.
క్యారెట్ ఫ్రై.
ఇంకా మళ్ళీ ఇప్పుడు ఫ్రై ఎందుకనేసి ఇప్పుడు ఇది
నిన్న గోంగూర పచ్చడి చేసాము, మళ్ళీ పచ్చడి ఎందుకని ఫ్రై చేస్తాను.
గో గోంగూర పచ్చడి.
మా అమ్మ అటు ఇటు ఇటు అటు కలిపి చెప్పింది. సో ఇప్పుడు అయితే ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ ఆనియన్ అయితే వేసుకున్నామండి. ఇదిగోండి. సో దొండకాయ ఒక్కటి ఎగింద మగ్గిందంటే తొందరగా అయిపోతుంది అనమాట ఈ రెసిపీ.
దొండకాయ మగ్గడమే లేట్.
దొండకాయ కొంచెం టైం పడుతుంది కాబట్టి
అల్లం ఎల్లిగడ్డ అల్లం వెల్లిగడ్డ లేకుండా చేద్దామా? సో ఇదండి అల్లం ఎల్లిగడ్డ. నా వాయిస్ కన్నా బయట అమ్ముకున్నాడు వాయిస్ ఎక్కువ వస్తుంది.
గట్టిగా చెప్పు.
ఇనుప సామాన్లు, పేపర్లు.
సో ఇదండి అల్లం ఎల్లిగడ్డ అయితే వేసాము. ఇది కొంచెం కలుపుకోవాలి ఒకసారి. ఇలా పసుపు వేసుకుంటామమ్మా ఇప్పుడు. సో ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుంటాము. తర్వాత దొండకాయ. నాకు వచ్చింది రెసిపీ.
నా కూతురు మొత్తం చూసి నేర్చుకుంటుంది అనమాట.
సో ఇందులో పసుపు వేసుకున్నాం కదా, ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత దొండకాయ అయితే వేసుకుందాము.
మేము చేసేది కూడా నా కూతురు గురించే, ఇవి యూట్యూబ్లో పెట్టేది కూడా తను ఎప్పుడైనా చేసుకుంటుందని.
సో ఇదండి, ఇప్పుడైతే దొండకాయ వేసేసుకుందాము.
బాగుంటుంది, ఎందుకంటే రసం కాబట్టి ఈరోజు రసంలోకి సైడ్ డిష్ లాగా బాగుంటుంది ఇది. పప్పులోకి, రసంలోకి,
చూసారా మా వాయిస్ కన్నా బయట వాయిస్ ఎంత క్లారిటీగా వస్తుందో.
సాంబార్లోకి కూడా బాగుంటుంది ఇది.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారిది ప్రమాణ స్వీకారం అయిపోయింది. మేము ఇప్పటిదా అయిపోయింది.
అంటే ఏపీలో అయింది ప్రమాణ స్వీకారం,
ఇప్పటిదాకా అక్కడే కూర్చొని ఆయన అయిపోయిన తర్వాత వంట స్టార్ట్ చేస్తున్నాం.
వంట స్టార్ట్ చేసాము.
కట్ చేసి దగ్గర దగ్గర టూ అవర్స్ అవుతుంది ఇది
సో ఆ ప్రమాణ స్వీకారం చేసుకుంటూ
చూసాం. అంతే అలా
చేయలేదన్నమాట. సో ఇప్పుడైతే ఇందులో కొంచెం గల్లుప్పు తక్కువ పడితే నార్మల్ ఉప్పు వేసుకోవచ్చు,
కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే గల్లుప్పు వేసుకుంటా నేను, తర్వాత తక్కువ పడితే మామ
తొందరగా అయిపోతుంది కూడా అమ్మ గల్లుప్పు వేస్తే.
గల్లుప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది. గల్లుప్పు కూడా వాడాలి, అసలు గల్లుప్పు సముద్రం ఉప్పే వాడాలి ఎక్కువ.
నార్మల్ సాల్ట్ కన్నా ఇట్లా రాక్ సాల్ట్, క్రిస్టల్ సాల్ట్ వాడితేనే మంచిది.
ఒక్క టూ మినిట్స్ మూత పెడదాం.
ఓకే,
సో ఇదండి, చూద్దాం ఎలా అయిందో.
మగ్గిపోయిందమ్మా.
మగ్గింది చూసారా, మగ్గింది. ఇప్పుడు ఇందులో
స్పైసెస్, కారం, ఇంకోటి ఏంటది ధనియాల పొడి అవన్నీ వేసుకోవాలా. సో ఇప్పుడైతే ఇందులో కారం వేసుకుందామండి.
కొంచెమే, ఎక్కువ వేయట్లేదు.
ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ అయిందన్నమాట.
ఏమైందంటే మా అమ్మాయికి పచ్చి పచ్చి కొంచెం ధనియా
ఇప్పుడు ఇందులో కొంచెం ధనియా పొడి
ధనియా ధనియా ధనియా
అండ్ ఆల్సో ఇందులో కొంచెం కొబ్బరి పొడి అండి,
కొబ్బరి పొడి కొంచెమే, ఎక్కువ లేదు. మీరు బాగా గమనించండి కూర ఎందుకన్నా ఏమన్నా మీకు డిఫరెంట్ కనబడుతుందా? కడాయిలో కనబడుతుందా?
ఎందుకంటే నేను సగం కూర కిడ్నాప్ చేసిన కాబట్టి.
నా కూతురు ఇలా ఉప్పేసి నూనెలో మగ్గిన తనకు బాగా ఇష్టం అనమాట. తీసుకుంది, చూపిస్తాను అన్నాను. పాపం ఎంత తీసుకోలేదు. ఇదండి, తను ఇలా ఇలా ఇష్టపడింది బాగా, కారం వేయకుండా బాగుంటుంది కూడా. ఇది చాలా టేస్ట్ ఉంటుంది,
మా మమ్మీ తినదు, బట్ నాకు ఇట్లా ఇష్టం అనమాట. సాల్ట్ అండ్ కొంచెం ఆయిల్లో ఏగి ఉంటుంది కదా అది, దాని ఫ్లేవర్ వేరే ఉంటుంది. ఓన్లీ సాల్టెడ్ ఇది.
బాగుంటుంది
అండ్ నాకు అలవాటు చేసింది కూడా మా మమ్మీ.
బాగుంటుంది అట్లా
అమ్మా ఎందుకు మా అలవాటు చేసిన అట్లా?
బాగుంటుందని నేను టేస్ట్ చూడమని ఇచ్చినాను, అదే అలవాటు చేసుకున్నాను. What to do, what not to do. ఇదండి. ఇప్పుడు ఒక్క నిమిషం తర్వాత బూందీ వేసుకుందాం.
బూందీ వేసి ఆఫ్ చేసేయడమేనా?
బూందీ వేసి ఆఫ్ చేయడం.
So ఇదండి బూందీ, కొంచెమే అనమాట, ఎందుకంటే కొంచెమే కాబట్టి క్వాంటిటీ,
క్వాంటిటీ కొంచెమే కాబట్టి
ఎందుకంటే ఇది అన్ఎక్స్పెక్టెడ్గా అయిన కూర కాబట్టి కొంచెం క్వాంటిటీ అనమాట.
తగ్గింది తగ్గింది
పచ్చడి కాస్త ఫ్రై అయిపోయింది.
కూర అయిపోయింది. సో ఇదండి అయిపోయింది కదా.
సో
ఇప్పుడు ఇందులో బూందీ చేసుకుందాం. ఇంకో విషయం ఏంటంటే వేయించిన పల్లీలు కాదు, ఆయిల్లో వేస్తారు చూడు పల్లీలు, ఏమంటారు దాన్ని, ఆయిల్లో దేవిన పల్లీలు కూడా వేసుకోవచ్చు. మనం మిక్చర్లో వేసుకుంటాం కదా పల్లీలు, ఆయిల్లో మొత్తం డీప్ ఫ్రై చేసి ఆ పల్లీలు వేసుకున్నా బాగుంటుంది.
సో మీ కూరకి ఎంత క్వాంటిటీయో అంత బూందీ తీసుకోండి. మాకు కొంచెమే కాబట్టి కొంచెం తీసుకున్నాము.
తీసుకున్నాం. ఈ బూందీ మెత్తగా అవ్వదు. ఇంకో విషయం ఏంటంటే మెత్తగా అవ్వదు, అలానే ఉంటుంది. ఎందుకంటే మేము బెండకాయ బూందీ చేసుకుంటాం కదా, అలానే ఉంటుంది.
బెండకాయ బూందీ అయితే మా ఫేవరెట్ అసలు.
మా ఆయన బాగా తింటారు,
మా డాడీకి కానీ మా మమ్మీకి కానీ నాకు కానీ అసలు మా ఫ్యామిలీ మొత్తం బెండకాయ బూందీ అంటే we loved it.
బాగుంటుంది. Just ఒక్క సెకండ్ నుంచి ఆఫ్ చేసేద్దాం.
సో కారం ఉప్పు ఇది కూడా కొంచెం తక్కువ తక్కువ వేసుకోండి, ఎందుకు అని అంటే బూందీలో ఉంటుంది కాబట్టి
బూందీలో బూందీలో కారం ఉప్పు రెండు ఉంటాయి కాబట్టి మీరు ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు, కూడా ఎక్కువ వేసుకోకూడదు.
కారం కూడా ఎక్కువ వేసుకోవద్దు. సో బూందీలో ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి వేసుకోండి. సో ఒక టూ మినిట్స్ అండి.
సో ఇదండి బెండ దొండకాయ బూందీ బూందీ అయితే కంప్లీట్ అయిపోయింది.
దొండకాయ బూందీ ఫ్రై అయితే అయిపోయింది.
దీనికి మెయిన్ ఫ్లేవర్ ఏంటంటే వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయ ఇలా దంచేసుకుంటే సూపర్గా ఉంటుంది ఆ స్మెల్. సో ఈరోజు మా ఫ్రై అయితే ఇది అండ్ టమాటా చారు అంతే. ఈరోజు వచ్చి బుధవారం, బుధవారం స్పెషల్ వచ్చి ఇది
సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటారు. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు కూడా బెండకాయ బూందీ కాకుండా ఇలా దొండకాయ బూందీ కూడా ట్రై చేసి చూడండి, డెఫినెట్లీ బాగుంటుంది.
బాగుంటుంది.
అండ్ నా టేస్ట్ ప్రకారం ఒకసారి సాల్టెడ్ దొండకాయ కూడా టేస్ట్ చేసి చూడండి, అది కూడా బాగుంటుంది.
పక్కగా తీసుకొని తిని చూడండి, బాగుంటుంది అది కూడా.
నచ్చితే అలానే ఉంచుకోవచ్చు. So yes, thank you.
Thank you.